హల్లులు. హల్లులు అంటే అచ్చుల సహాయంతో పలికేవే హల్లులు. ఇవి కా నుండి బండిరా వరకు ఉంటాయి. ఇందులో మూడు భాగాలు ఉంటాయి. అవి పరుషములు, సరళములు, స్థిరములు. పరుషములు అంటే పలకడానికి కఠినంగా ఉన్న అక్షరాలనే పరుషములు అంటారు. అవి వచ్చేసి క, చ, ట, త, ప లు పరుషములు. సరళములు అంటే పలకడానికి తేలికగా ఉన్న అక్షరాలనే సరళములు అంటారు. అవి వచ్చేసి గ, జ, డ, ద, బ లు సరళములు. స్థిరములు అంటే పరుషములు సరళములు కాగా మిగిలిన అక్షరాలను స్థిరములు అంటారు. ఏంటి? పరుషములు సరళములు అంటే కచట తపలు గజడ దబలు కాగా మిగిలిన అక్షరాలనే స్థిరములు అంటారు. అవి వచ్చేసి ఖ, ఘ, ఇన్య, ఛ, ఝ, ఇని, ఠ, ఢ, అన, థ, ధ, న, ఫ, ఫ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, హల, అక్ష, బండ్ర. ఇవి స్థిరములు. పరుషములు ఎన్ని ఉంటాయి? 5 ఉంటాయి. కచట తపలు 5, సరళములు 5, గజడ దబలు. స్థిరములు 25 ఉంటాయి. ఏంటి? హల్లుల్లో మూడు భాగాలు ఉంటాయి. పరుషములు, సరళములు, స్థిరములు. పరుషములు అంటే పలకడానికి కఠినంగా ఉన్న అక్షరాలని పరుషములు అంటారు. అవి వచ్చేసి కచట తపలు. సరళములు అంటే పలకడానికి తేలికగా ఉన్న అక్షరాలని సరళాలు అంటారు. అవి గజడ దబలు. నెక్స్ట్ స్థిరములు అంటే పరుషములు సరళములు. పరుషములు సరళములు కాగా మిగిలిన అక్షరాలని స్థిరములు అంటారు.